హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియో వచ్చేసి mokkajonna garelu ఎలా చేయాలో చూపించబోతున్నాను. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక చిన్న కప్పు వరకు పచ్చిశనగపప్పు తీసుకుని 2-3 సార్లు వాష్ చేసుకుని కొంచెం మంచినీళ్ళు వేసి 1 అవర్ పాటు నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు mokkajonna ని ఇలా గింజలు మొత్తం ఒలుచుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని ఇందులోనే నానబెట్టుకున్న పచ్చిపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, మీ రుచి తగినంత ఉప్పు వేసి మూత పెట్టి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. అలాగని వాటర్ మాత్రం అస్సలు వేయకండి. ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకుని ఇందులో కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకుని లైట్గా ఆయిల్ అనేది లేదా వాటర్ అనేది అప్లై చేసి ఇలా సన్నగా వడల్లాగా చేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే ఎంతో సింపుల్గా అయిపోయి mokkajonna garelu అనేవి రెడీ అయిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం బాగా వేయించకండి. మీడియం టు హై ఫ్లేమ్లో వేయించుకుని కలర్ చేంజ్ అయిన తర్వాత మాత్రమే ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అంతే, ఎంతో సింపుల్గా అయిపోయే mokkajonna garelu రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అంతే వీడియో, బాయ్.